కాపు ఓట్లు కావాలంటే మా ఇబ్బందులను గుర్తించాలని కాపు నేత తోట రాజీవ్ అన్నారు. మా సమస్యలను పరిష్కరించాలి, కాపులకు జనాభా ప్రకారం సీట్లు కేటాయించాలని, నామినేటెడ్ పదవుల్లో కూడా ప్రాధాన్యత ఇవ్వాలని, ముద్రగడ పద్మనాభంకు రాజకీయంగా సముచిత స్థానం కల్పించాలని అన్నారు.
రోజున మన విశాఖ వేదికగా రాష్ట్ర కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు అందరి సహకారంతో వారి యొక్క సమస్యల మీద ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. సమస్యలు ప్రధానంగా మేము చాలా సంవత్సరాలుగా మా ప్రధాన డిమాండ్స్ మీద అనేక సార్లు ఉద్యమించడం జరిగింది. తొంభై నాలుగులో ఉద్యమం చేశాం. తొంభై నాలుగు ఉద్యమంలో కూడా పెద్దలు పద్మనాభం గారి సారథ్యంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలను బీసీల్లో చేరుస్తూ ఒక జీవో తీసుకోవడం రావడం జరిగింది. జీవో నెంబర్ ముప్పై. ఆ జీవో ద్వారా బీసీల్లో చేర్చడానికి ఆనాడు పుట్టిస్వామి కమిషన్ కూడా ఏర్పాటు చేయడం, అదే రకంగా అప్పుడు ఉపకార వేతనాల కింద రెండు కోట్ల రూపాయలు ఆ రోజున ఆ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా కొన్ని ఫలితాలు సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి బీసీలకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకు కూడా ఇచ్చేలా కూడా ఉత్తర్వులు తీసుకోవడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాల్లో దురదృష్టం ఆ వచ్చిన ప్రభుత్వాలు ఈ యొక్క ఏవైతే మేము సాధించుకున్నామో ఆ సాధించిన ఫలితాలు మళ్ళీ వచ్చిన ప్రభుత్వాలు తొంగలో దొక్కింది. మళ్ళీ తర్వాత మొన్న రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఉద్యమించడం జరిగింది. మళ్ళీ ఉద్యమ ఉద్యమంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్మనాభం గారి సారథ్యంలో కాపులు బీసీల్లో చేరుస్తూ అసెంబ్లీ సాక్షిగా కాపులకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ కేంద్రానికి పంపించడం జరిగింది. అది కాకుండా ఏటా వెయ్యి కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తూ వీరికి రుణాల సదుపాయం కానీ, కాపు భవనాలకు కానీ, సంక్షేమ కార్యక్రమాలు వాటికి ఉపయోగం కాపు కార్పొరేషన్ ద్వారా అమలు పరిచేలాగా ఒక కాపు కార్పొరేషన్ ఏర్పాటు, దాని ద్వారా కాపు సంక్షేమానికి ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్లో ఏటా వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదే రకంగా విదేశీ విద్య కానీ, అనేక కాపు భవనాలు కానీ ఈ కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. ఈ తరుణంలోనే కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఒకటి కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా బీసీ రిజర్వేషన్ వచ్చే ముందు తాత్కాలిక బెనిఫిట్గా ఆ రోజున ఈడబ్ల్యూసీలో టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు కేటాయిస్తూ వీరికి కేటాయించేందుకు జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఈ జీవోను కూడా అమలుపరచమని చెప్పి.
కాపు కులం కోటాలో కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు అయిన తర్వాత ఈ కుల సమస్యల కోసం మాలాంటి వాళ్ళు వెళ్ళి అడిగితే చిన్న చిన్న నాయకులు అయితే మరీ ఘోరంగా మీరు రావద్దయా మా ఇంటికి, మా పైన రెడ్డి గారు చౌదరి గారు చూస్తారని కాపు కులాన్ని కరివేపాకులాగా వాడుతున్నారు విమర్శలు చాలామంది చేశారు. ఇది నిజం కూడా. కాబట్టి మేము ఏం తీర్మానిస్తున్నామంటే ఈరోజు మా జేఏసీలో కష్టపడిన వాళ్ళు ముగ్గురున్నారు రెడీగా అండి, ఒకళ్ళు కాదు, డబ్బు కూడా లోటు లేదండి. ఆ ముగ్గురు వ్యక్తులకి ఏ పార్టీ ఇస్తుందో మాకు తెలియదు సీటు, వారు సీటు ఇవ్వాలి. ఏ పార్టీకి ఇచ్చినా సరే మేము వాళ్ళని మనం గెలిపించుకోవాలి. అలాగే మా యొక్క డిమాండ్లు ఈరోజు పెద్దలందరూ తీర్మానించారు. బీసీ రిజర్వేషన్స్ గురించి కానీ, అలాగే కాపు భవనాల గురించి కానీ, అలాగే కాపు సమస్యలు అనేక తీర్మానాలు చేశారు. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం తక్షణమే వాళ్ళు ఆమోదించాలి. ఉన్న ప్రభుత్వం, రాబోయే పార్టీ కూడా ఎవరైనా నెక్స్ట్ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, ముఖ్యంగా ఇరవై ఐదు శాతం ఉన్న ఈ కాపుల ఓట్ల మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఈ కాపు సమస్యల మీద వాళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీలో తన మేనిఫెస్టోలో పెట్టాలి, తీర్మానించాలని కోరుకుంటున్నాం. అలాగే మరొకసారి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా కాపుల్లో సమర్థులకే సీటు ఇవ్వండి, కాపు సమస్యలు తెలిసిన వాళ్ళ సీటు ఇవ్వమని తెలియజేసుకుంటూ మన ఆకుల రామకృష్ణ గారు కానీ, తోట రాజీవ్ కానీ, అలా యేసుదాసు వీళ్ళందరూ మా ప్రస్తుతం మా టీంలో ముగ్గురున్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళ కోసం మేమందరం వాళ్ళకి ఏ పార్టీ సీట్ ఇచ్చినా పర్వాలేదు, మా కాపు జేఏసీ మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరిగి వాళ్ళని గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గాల్లో కూడా సమావేశాలు పెట్టదలుచుకున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ ఎలక్షన్ ముందు నుంచి కాదండి, కాపు జేఏసీ అనేది ఏ సమస్య ఉన్నా ముఖ్యంగా ఉద్యోగుల సమస్యల మీద కూడా మేము పోరాటాన్ని నిర్ణయించున్నాం. ఎందుకంటే సమస్య వస్తే ఇవాళ ఉద్యోగస్తులు చెప్పుకోవడానికి ఏ నాదులు లేడు. ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఒకసారి రెడ్డి గారు, ఒకసారి చౌదరి గారు, వాళ్ళ ఎదురికి వెళ్ళలేకపోతున్నారు. పోస్టింగ్లు చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. మరొక ముఖ్య విషయం, వాళ్ళు దళితులకి సన్మానం చేశారు. ఒక కాపు కోచ్ వారికి ట్రైనింగ్ ఇవ్వడం, ఆల్ ఇండియాలో వాళ్ళ పథకం సాధించడం, వారిని కూడా అభినందిస్తున్నాం. ముఖ్యంగా చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాం. ఏ ఒక్క కాపు వల్ల కాపులు గెలవరండి. ఇవాళ ఎస్సీ సోదరులే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు జేడీ రాజశేఖర్ అనే ఎస్సీ సోదరుడు. ఆయన కాపు ఒక కాపుల వ్యక్తికి తన టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఒక జెడ్పీటీసీ సీట్ ఇచ్చాడు. లోకేష్ గారు.